సత్వానురూపా సర్వస్య శ్రద్ధా భవతి భారత శ్రద్ధామయోయం పురుషః యో మచ్శ్రద్ధః స ఏవ సః. ఓ అర్జున, ప్రతి జీవికి తన పూర్వజన్మ సంస్కారమును అనుసరించి వారి వారి అంతఃకరణను అనుసరించి శ్రద్ధ ఉంటుంది. అటువంటి వాడిలో ఉన్న శ్రద్ధయే వాడి యొక్క స్వరూపము. వాడి వాడి అంతఃకరణను బట్టి ఎటువంటి శ్రద్ధ ఉంటుందో వాడి జీవితాంతం అటువంటి శ్రద్ధనే కలిగి ఉంటాడు. ప్రతి మానవుడిలోనూ మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము అనేవి ఉంటాయి. ఈ నాలుగు కలిపి అంతఃకరణ అంటారు. ఈ అంతఃకరణ ప్రతి జీవిలోనూ వాడి వాడి పూర్వజన్మ సంస్కారమును వలన ఏర్పడుతుంది. ఆ అంతఃకరణను అనుసరించే వాడి జీవన విధానము నడుస్తుంటుంది. ఎవడు తన పూర్వజన్మ నుండి ఎటువంటి శ్రద్ధను సంస్కారమును తెచ్చుకుంటాడో జీవితాంతం అటువంటి శ్రద్ధనే కలిగి ఉంటాడు. మనలో ఒక ఆచారం ఉంది. పసిబిడ్డ అన్న ప్రాశన రోజున వాడిని బోర్లా పడుకోబెట్టి ఎదురుగా వివిధములైన వస్తువులు అంటే పుస్తకము, కత్తి, ధనము, బంగారము, తినే వస్తువులు మొదలైనవి పెట్టి వాడు దేనిని పట్టుకుంటాడో గమనిస్తారు. వాడు ఏ వస్తువును పట్టుకుంటే వాడి స్వభావం అటువంటిది అని నిర్ణయిస్తారు. కాబట్టి మానవుడికి ఏ విషయం మీద శ్రద్ధ ఉంటుందో వాడి పుట్టుక అంతఃకరణ నిర్ణయిస్తుంది. వాడి జీవితం అలాగే సాగుతుంది అనే విషయాన్ని ఈ ఆచారం వలన మనకు తెలుస్తుంది. మరి వాడు మారతాడా? వాడిలో పుట్టుకతో వచ్చిన శ్రద్ధ కాలానుగుణంగా మారుతుందా? మారే అవకాశం ఉందా అనేది తర్వాతి శ్లోకాలలో వివరించాడు పరమాత్మ. యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాంసి రాజసాః ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాః. సాత్వికమైన శ్రద్ధ కలిగిన వారు సత్వగుణముతో కూడిన దేవతలను పూజిస్తారు. రజోగుణము కలవారు యక్షులను, రాక్షసులను అంటే తీవ్రమైన భయంకరమైన రూపములు స్వభావం కలిగిన మూర్తులను పూజిస్తారు. తమోగుణము కలిగిన వారు భూత ప్రేత పిశాచ గణములను పూజిస్తారు. మానవులు వారి ప్రవర్తనను బట్టి వారి శ్రద్ధ నిర్ణయించడం వచ్చు. ఈ శ్రద్ధ అనేది పైకి కనిపించదు, అంతర్గతంగా ఉంటుంది. వారి వారి స్వభావము, వారి నడత, వారి ఆహారము, వారి మాట తీరు, వారు చదివే గ్రంథములు, వారు పూజించే దేవతామూర్తులు, వారి వారి పూజా విధానాలు, వారు ఏ ఏ కోరికలతో ఆ పూజలు చేస్తున్నారు, ఇటువంటివి వారి శ్రద్ధను తెలియజేస్తాయి. ఇక్కడ కృష్ణ పరమాత్మ మానవులు పూజించే దేవతలు, వారి పూజా విధానము, పూజలు చేస్తూ వారు కోరుకునే కోరికల తీరు, వీటిని ఉదాహరణంగా తీసుకున్నాడు. సాధారణంగా మన పెద్దలు దేవతామూర్తులను మూడు రకాలుగా విభజించారు. కానీ శాస్త్రముల ప్రకారము అందరూ సత్వగుణ ప్రధానులైన దేవతలనే పూజించాలని బోధించారు. వీరు రాముడు, కృష్ణుడు, శివుడు, విష్ణువు, లక్ష్మి, సరస్వతి ఈ ప్రకారంగా సాత్వికమైన ఆకారములు కలిగి మానవుని సత్వగుణ ప్రధానమైన కోరికలు తీర్చి వారిని ఉత్తమ గతులకు తీసుకొని వెళ్ళే దేవతామూర్తులు. వీరు చేసే యజ్ఞాలు, యాగాలు, పూజలు, వ్రతాలు సాధారణంగా లోక కళ్యాణార్థం ఉంటాయి. కాబట్టి సత్వగుణము కలవారు సాత్వికమైన దేవతామూర్తులను పూజిస్తారు, లోక కళ్యాణమును కోరి పూజిస్తారు. తర్వాత రాజస గుణము కలవారు యక్షులు, రాక్షసులను పూజిస్తారు. ఈ దేవతామూర్తులు కేవలం తమ ప్రాపంచిక సంబంధమైన కోరికలు తీర్చడానికే ఉపయోగించబడతారు. ఉదాహరణకి యక్షులకు అధిపతి కుబేరుడు, అంటే ధనవంతుడు అధిపతి, ధనమునకు అధిపతి. ధనం దానితో తీరే కోరికల కొరకు చాలామంది కుబేరుడిని, ధనమునకు అధిపతి అయిన ధనలక్ష్మిని పూజిస్తారు. వీరిలో స్వార్థం ఎక్కువ. వీరు చేసే పూజలు లోక కళ్యాణం కొరకు కాకుండా తనకు లాభం కలగడం కొరకే చేస్తారు. సాధారణంగా ఈనాటి మానవులు చేసే పూజలన్నీ ఈ కోవకే చెందుతాయి. మనం సంకల్పంలో ధన ధాన్య పుత్ర పౌత్రాభి వృద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అని చెప్పుకుంటాం. అంటే అన్నీ నాకే కావాలి అనే స్వార్థ భావనతోనే పూజలు వ్రతాలు చేస్తుంటాము. అలాగే కొంతమంది రాక్షస ప్రకృతి కలిగిన దేవతామూర్తులను కూడా పూజిస్తారు. కాళి, చండీ, భైరవి మొదలగు దేవతామూర్తులు, ఇంకా గ్రామ దేవతలు వీరి కోరికలు ఇతరులకు హాని కలిగించే విధంగా ఉంటాయి. లోక వినాశం కొరకు శ్రద్ధతో పూజలు చేస్తారు. ఆయా దేవతలకు జంతు బలుల నరబలులు సమర్పిస్తారు. ఇంకా తామసిక గుణం కలవారికి సాత్విక దేవతలంటే ఇష్టము ఉండదు. వారు భూత పేత పిశాచములను పూజిస్తారు. తమకు లాభము, దాంతోపాటు ఇతరులకు నష్టము కలిగే విధంగా పూజలు చేస్తారు. మరికొంతమంది తమకు లాభం కలగకపోయినా పర్వాలేదు, ఇతరులు బాధపడాలి, నష్టపోవాలి అనే ఉద్దేశంతో ఇటువంటి తామసిక పూజలు చేస్తుంటారు. నరబలులు ఇస్తే లంకబిందెలు దొరుకుతాయని, శవపూజలు చేస్తే మంచి పదవులు లభిస్తాయని, చేతబడులు చేస్తే ఇతరులకు కీడు కలుగుతుందని, ఇతరుల నాశనం కోరి చేసే భూత ప్రేత ఆవాహనలు, అభిచారిక మోహాలు ఇవన్నీ తామసిక క్రియలకు ఉదాహరణ. సాత్విక దేవతా పూజలు, నివేదనలు సాత్వికంగా వేదములలో శాస్త్రములలో చెప్పిన మాదిరి సంప్రదాయబద్ధంగా ఉంటాయి. అలాగే రాజసిక దేవతా పూజలు భక్తి లేకుండా కేవలం ఆర్భాటాలతో, గొప్ప పేరు రావాలని చేసే ఏర్పాట్లతో ఉంటాయి. తామసిక దేవతా పూజలు వేదశాస్త్రములకు విరుద్ధంగా ఉంటాయి. చీకటి ప్రదేశాలలో, శ్మశానాలలో రహస్యంగా జరుగుతాయి. ఇటువంటి పూజలలో నరబలులు, జంతుబలులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆయా దేవతలను బట్టి మానవుల కోరికలు, పూజా విధానములు, నివేదనలు మారుతుంటాయి.